పొన్నలూరు మండలం ముప్పాల గ్రామ సచివాలయంలో పల్లె పల్లెకు మన సురేష్ అన్న సిద్ధం అను కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీపీ కొండబత్తిన మాధవరావు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి రాష్ట్ర పురపాలక శాఖ మరియు పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి కొండపి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఆదిమూలపు సురేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మొదటగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తదుపరి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం ర్యాలీగా వేదిక వద్దకు చేరుకున్నారు. ఆ గ్రామంలోని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి గురించి వివరించారు. అదేవిధంగా కొండపి నియోజకవర్గంలో తనను జగన్మోహన్ రెడ్డి ఒక సేవకుడిలాగా పనిచేయాలని ఆదేశించి కొండపి నియోజకవర్గ ప్రజల వద్దకు పంపించారని ఆదిమూలపు సురేష్ తెలియజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నాయకులంతా కలిసికట్టుగా పనిచేసి కొండపి నియోజకవర్గాన్ని గెలిపించి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇవ్వాలని మంత్రి ఆదిమూలపు సురేష్ కార్యకర్తలను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండలి ఎంపీపీ కొండబత్తిన మాధవరావు, జడ్పీటీసీ బెజవాడ వెంకటేశ్వర్లు, మండల YSRCP convener Pallabolu Balakotireddy, JCS convener Pilli Tirupati Reddy, YSRCP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
నేనేంటో చేసి చూపుతాను. అనుభవం అధికారిగా, కేంద్ర ప్రభుత్వ అధికారిగా, శాసనసభ్యుడిగా ఖచ్చితంగా మీ ప్రాంత అభివృద్ధికి, మన జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా, సంక్షేమ ఫలాలు అందరికీ అందించే విధంగా, వ్యవస్థను గాడి పెట్టే విధంగా ఈ యొక్క ప్రభుత్వం, ముఖ్యంగా జగనన్న ప్రభుత్వం మళ్ళా అధికారంలోకి వచ్చి మనం కూడా కొండేపి నియోజకవర్గాన్ని మరి ముఖ్యంగా అభివృద్ధిలో తీసుకోవాలంటే ఇక్కడ శాసనసభ్యుని మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డబుల్ ఇంజన్ ఉండాలి. మరి రాష్ట్రంలో జగనన్న రావాలి, కొండేపిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచినప్పుడే అభివృద్ధి పదంలో ఈ యొక్క ప్రాంతం ముందుకు పోతుందని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ కుటుంబంలో మంచి జరిగిందా లేదా, మీ కుటుంబంలో గతంలో కన్నా మెరుగ్గా ఆర్థిక సహాయం అందిందా లేదా, మీ సామాజిక వర్గం అభివృద్ధి చెందిందా లేదా, ఈ యొక్క అమ్మ ఒడి, ఆసరా, చేయూత, మరి ముఖ్యంగా రైతు భరోసా, ఇవన్నీ కూడా ఈ నేతన్న నేస్తం, ఇవన్నీ పథకాలు మీకు అందాయా లేదా ఒక్కసారి మీరు చూసుకొని, అంది ఉంటేనే, గతంలో కల్లా మేలు జరిగింటేనే మళ్ళీ ఒక్కసారి అక్క చెల్లెమ్మలు కానివ్వండి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మరి కుటుంబాలు కానివ్వండి, రాష్ట్ర ప్రజానికం కానివ్వండి, పేదరికంలో ఉన్న వాళ్ళందరూ కానివ్వండి, ఒక్కసారి ఆలోచన చేసి మళ్ళా జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుందాం. కొండేపి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని అభివృద్ధి కాముకులుగా మనం మళ్ళా ఒకసారి నిరూపించుకుందామని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ, పార్టీల మీద కాదు మా పోరాటం, అధికారం కోసం కాదు మా పోరాటం. ఈరోజు మళ్ళా మేము ఏదో మంత్రులు కావాలనో శాసనసభ్యులు కావాలనో కాదు, మేమంతా కూడా ప్రజాసేవకులు. జగనన్న దగ్గర నుంచి ఈరోజు మేమంతా కూడా మీకు సేవ చేయాలనే ఒక ఆలోచనతోటి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి మీరు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ 5 సంవత్సరాల కాలంలో చక్కటి పరిపాలన అందించింది. ఎవరు మీకు పెన్షన్ ఆపాలన్నా కూడా, ఎవరు మీకు చేయూత పథకం రాకుండా ఆపాలన్నా కూడా, ఎవరు మీకు ఆసరా రాకుండా ఆపాలన్నా కూడా ఎవరి తరం కాదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం యొక్క విధానం, జగనన్న యొక్క ఆలోచన విధానం అది అందరికీ సమానంగా ఎక్కడ ఏ తారతమ్యం లేకుండా అందించాలనేది. గతంలో అట్లా కాదు కదా. గతంలో మనం చూసాం, జన్మభూమి కమిటీలు వేసి ఏ విధంగా ఒక పక్షం వారికే సంక్షేమ ఫలాలు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇల్లు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఎస్సీ కార్పొరేషన్ నుంచి లోన్లు కావాలన్నా, పెన్షన్లు కావాలన్నా ఏ విధంగా రాజకీయం చేశారు ప్రభుత్వ పనితీరును, ప్రభుత్వ విధానాన్ని అని చెప్పి మీరు చూశారు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. ప్రతి 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ ఉంది. సచివాలయ వ్యవస్థ వచ్చింది. 10 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. పారదర్శకంగా ఎక్కడ కూడా అవినీతి లేకుండా సంక్షేమ ఫలాలు చిట్ట చివరి ఇంటికి అందించాలనేదే జగనన్న యొక్క సంకల్పం. ఈ పోరాటం, ఈ ప్రభుత్వం యొక్క పోరాటం పేదరికం మీద, ఈ ప్రభుత్వం యొక్క పోరాటం పేదరిక నిర్మూలన మీద. పేదరికానికి కులం చూడదు, మతం చూడదు. పేదరికంలో ఉన్న వారికే తెలుసు పేదరికం యొక్క బాధ. పేదరికం వలన ఉన్నత విద్యకు దూరం.